రైట్ బులెటిన్లో మరో BreakingNews చూద్దాం. వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సందర్భంగా అన్నప్రసాదం స్వీకరించి దాని నాణ్యతపై ప్రశంసలు కురిపించారు. తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో అందించే భోజనం నాణ్యత చూసి తాను ఆశ్చర్యపోయానని తెలిపారు. గతంలో కంటే భోజనం అద్భుతంగా చాలా రుచికరంగా ఉందని పేర్కొన్నారు. రుచికరంగా ఉండటమే కాకుండా వంటశాల, భోజన ప్రదేశం చాలా శుభ్రంగా నిర్వహిస్తున్న తీరు తనను ఎంతగానో ఆకట్టుకుందని కొనియాడారు. ప్రతిరోజు దాదాపు 90,000 మంది భక్తులకు అన్నదానం చేస్తున్న నిర్వహణ తీరుపై సంతృప్తి వ్యక్తం చేశారు. భక్తులందరూ తప్పకుండా ఈ ప్రసాదం స్వీకరించాలని విజ్ఞప్తి చేశారు.
ప్రసాదశాలకు వెళ్ళి అక్కడ భోజనం చేయాలని అనిపించింది. ఆ తర్వాత సుమారుగా 1 గంట ప్రాంతంలో అందరం కలిసి అన్నప్రసాదశాలకు వెళ్ళాం. అక్కడే భోజనం కూడా చేశాం. అంటే భోజనం అనడం కంటే అది భగవంతుని ప్రసాదం. చాలా అద్భుతమైన భోజనం అది, చాలా రుచికరమైనటువంటి భోజనం. ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీనిక్గా ఉంది. భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం. తిని చాలా తృప్తి పడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అది ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. రోజుకి కనీసం అంటే కనీసం 90,000 మందికి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. సరే, ఇంకా కొన్ని సందర్భాల్లో, ప్రత్యేకమైన సందర్భాల్లో, బ్రహ్మోత్సవాలు ఇంకా రష్గా ఉన్న సందర్భాల్లో 1,30,000 నుంచి 1,40,000 వరకు కూడా భక్తులు భోంచేసేటటువంటి అవకాశం అక్కడ ఉంటుంది. చాలా సందర్భాల్లో అలా భోజనం కూడా చేస్తున్నారు.